కావలికి రెండుసార్లు ఎమ్మెల్యేగా పనిచేసిన రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డిపై తెలుగుదేశం నేతలు ఇష్టారాజ్యంగా మాట్లాడడం మంచి పద్ధతి కాదని వైసీపీ నేతలు పేర్కొన్నారు. కావలిపట్టణ వైసీపీ అధ్యక్షుడు కేతిరెడ్డి శివకుమార్ రెడ్డి ఆధ్వర్యంలో మాజీ ఎమ్మెల్యే నివాసంలో విలేకరుల సమావేశం నిర్వహించడం జరిగింది. కావలిపట్టణ అభివృద్ధికి ఎంతో కృషి చేసిన మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డిపై విమర్శలు చేయడం తెలుగుదేశం నేతలకు మంచి పద్ధతి కాదని వైసీపీ నేతలు పేర్కొన్నారు. ఈ విలేకరుల సమావేశంలో పలువురు వైసీపీ నేతలు పాల్గొనడం జరిగింది.
ప్రతాప్ రెడ్డి గారు మొదటి నుంచి కూడా ఒక సహృదయుడు, ప్రతి ఒక్కరిని స్నేహభావంతో చూసేవాడు. తన దగ్గరికి వస్తే ఏ సహాయమైనా చేసేవాడు, తన వల్ల అయినంత వరకు. వల్లగాని ఎవరు ఏం చేయలేము, ప్రతి ఒక్కరి సహాయం చేయడానికి ట్రై చేసేవాడు. అదేవిధంగా లబ్ధి పొందిన వాళ్ళు వీళ్ళందరూ, ఆ స్టేజ్ మీద ఉన్న వాళ్ళు ఎక్కువ మంది. మా మిత్రులు ప్రసన్న గారు చెప్పినా, రఘు గారు చెప్పినా, నారాయణ చెప్పినా వాళ్ళందరూ కూడా ఇక్కడ లబ్ధి పొందిన వాళ్ళే. టౌన్ ప్రెసిడెంట్ గారైన కిషోర్ గారు వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత 6 నెలలు హాస్పిటల్ కమిటీ చైర్మన్గానే కొనసాగాడు. ఎందుకు కొనసాగాడు? ఏదో అతను కొద్దిగా ఏదో మంచి కార్యక్రమాలు చేస్తా ఉన్నాడు, అతన్నే కొనసాగిస్తాను రద్దు అయిన దాకా, ఆ కమిటీ రద్దు అయిన దాకా దాన్ని కొనసాగిస్తానని చెప్పాడు ప్రతాప్ అన్న. మేమందరం అడిగాం, ఏమన్నా ఏమి తొందరగా చేస్తే ఎవరో మన వాళ్ళకి వస్తుంది కదా అని. ఏదో చేస్తున్నాడులేనా మన వాళ్ళని చూసి పెడదాంలే అని 6 మంత్స్ వెయిట్ చేశాడు. ఇప్పుడు ఆయనకి ఈయన ద్రోహిలాగా కనిపిస్తూ ఉన్నాడు, ఈ కావిలికి చెడ్డ వ్యక్తిలాగా కనిపిస్తూ ఉన్నాడు. ఏదేదో చెప్తాడు. సరే, ఆయనకి ఏమైనా ద్రోహం చేశామా? ఆయన జోలికి ఎప్పుడైనా ఎవరైనా వచ్చారా కావిల్లో? కిషోర్ గారి గురించి ఎప్పుడైనా ఏమన్నా మాట్లాడారా ఎవరన్నా? మాట్లాడలా. సరే, ఆయన టౌన్ ప్రెసిడెంట్ మాట్లాడగలబట్టి ఏమన్నా మాట్లాడుంటాడు, లేకపోతే మా కార్యకర్తలు చెప్పినట్టు ఏదైనా పదవులు ఇంకా పెద్ద పదవులు ఆశించి మాట్లాడుతూ ఉండొచ్చు. అదేవిధంగా చాలామంది <clears throat> development ఏం చేశాడు ప్రతాప్ అన్న, ఒక తట్ట మట్టి పోసారా, ఒక రోడ్డు వేసాడా, ఒకటి ఏం చేశాడా అని అడుగుతూ ఉన్నారు. ప్రతాప్ అన్న డెవలప్మెంట్ ఏం చేస్తే చాలాసార్లు చెప్పాము, చాలామందికి కూడా చెప్పాము అన్నమాట. <clears throat> కావల్లో హాస్పిటల్స్ మెయిన్గా గవర్నమెంట్ హాస్పిటల్ 20 కోట్లు, అల్లూరు హాస్పిటల్ 17 కోట్లు. తర్వాత 4 దిక్కుల్లో, కావలి 4 దిక్కుల్లో ప్రైమరీ హెల్త్ సెంటర్లు ఒక్కోటి కోటి రూపాయల లెక్కన 4. ఇవన్నీ కూడా మీ కళ్ళకి డెవలప్మెంట్ లాగా కనిపించడం లే, మీ కళ్ళకి అవన్నీ కనపడవు.
ఏవో పిచ్చి మాటలు మాట్లాడి ఒక బురద జల్లి ఆయన మీద వేస్తే ఆయన పడతా ఉంటాడు. మేము డెవలప్మెంట్ చేశాము, ప్రతి వార్డులో మా మిత్రులు చెప్పినట్టు సిమెంట్ రోడ్లు వేసాము. రండి చూడండి, రెండో వార్డు ఉంది రండి, ఆ డ్రైన్లు కానీ ఎంత చండాలంగా ఉన్నాయి. రెండో వార్డు మిత్రులు కూడా ఉన్నారు, వచ్చి చూడమనండి. ఆ రోజు వైద్య కావల్లో కానీ మా ప్రసన్న చెప్పినట్టు ప్రతి వార్డులో 20 లక్షలు, 20 కోట్లు, 15 కోట్లు. 13వ వార్డు అందరూ కొంచెం బాగా ఎంప్లాయీస్ బాగుండేవాళ్ళే. ఆ వార్డులో కూడా 15 కోట్లు ఈ లబ్ధిదారులు ఉన్నారు సంక్షేమ పథకాల కింద. అదేవిధంగా ఇంకా సచివాలయాలు మీకు చెప్పలే, కావలి టౌన్లోనే 200 మంది ఉద్యోగస్తులు సచివాలయాలు ఉద్యోగాలు వచ్చున్నాయి. ఒక 500 మందికి వాలంటీర్లుగా ఇచ్చున్నాం. వాళ్ళందరికీ కూడా ప్రతి నెల ఏ నెల జీతాలు ఆగలేదే, వాళ్ళకేం బాకీ లేవు.
ఈ ప్రభుత్వం వచ్చి 10 నెలలు అయింది. మీరు చెప్పుకుంటున్న తుమ్మలపెంట రోడ్డు కానీ, మీరు చెప్పుకుంటున్న డిఆర్ ఛానల్ కానీ, మీరు చెప్పుకుంటున్న కావలి ట్రంక్ రోడ్డు విస్తరణ కానీ, ఇవన్నీ కూడా మా ప్రభుత్వంలో మా శాసనసభ్యులు, అప్పటి శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ముందు చూపుతో ఎంతో చొరవతో ప్రభుత్వం నుంచి నిధులు శాంక్షన్ చేయించిన ఘనత రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారిది. అయితే ఆనాటి పరిస్థితుల్లో అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కేవలం సంక్షేమం మీద దృష్టి పెట్టిన దానివల్ల, అభివృద్ధి కార్యక్రమానికి కొంత నిధులు కొరత అయిన దానివల్ల కొంత ఆగిన మాట వాస్తవం. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ కావలి నియోజకవర్గానికి ఒక్క రూపాయి అయినా కొత్తగా నిధులు మీరు సమకూర్చారా అని ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తున్నాం. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్క రూపాయి నిధులు తెచ్చింది కాకుండా మా శాసనసభ్యులు, అప్పటి శాసనసభ్యులు మా నాయకుడు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు ఏ అయితే సాధించారో, ప్రభుత్వం నుంచి ఏ అయితే శాంక్షన్లు చేపించారో, ఏ అయితే ఆ రోజు మేము ప్రారంభించామో ఆ వర్కులు మీరు చేసుకుంటూ ఎవరికో పుట్టిన బిడ్డకు ముద్దు పెట్టినట్టే ఉంది. కానీ ఇది చూస్తుంటే ఇది పద్ధతిగా లేదని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తాను.
మేము ఎప్పుడు కూడా అభివృద్ధికి ఆటంకం కానివ్వం. గతంలో మేము చేశాం కాబట్టి మా ప్రభుత్వంలో అభివృద్ధి, ఆ అభివృద్ధిని చూద్దామని అనుకుంటున్నాం. మీరు చెప్పారు అధికారంలో రాగానే మేము వెంటనే చేసేస్తాం, అమ్మఒడి ఇచ్చేస్తాం, అది ఇచ్చేస్తాం, ఇది ఇచ్చేస్తాం అని. ఒక్కటి అమలు కాల. వాటి గురించి అడిగితే ఎమ్మెల్యేని తిట్టడానికి రకరకాల వ్యక్తిగత ఆరోపణలతోటి మాట్లాడడం, మళ్ళీ యానాశెట్టి గారు మా గురువు గారి ఆయన స్టాచ్యూని పెట్టి మాట్లాడడం, ఏం మాట్లాడుతున్నారు? మీకు చేత అయితే అభివృద్ధి చేయండి. ఇంకొక ఆయన ఎవరో డబ్బులు ఇస్తానంటున్నాడు, ఆయన ఎంతమందికి ఇచ్చేవాడో ఏమో మాకు తెలియట్లే. మీకు అందరికీ మాట్లాడిన వాళ్ళందరికీ ఖచ్చితంగా మీకు మీ స్టేట్ గవర్నమెంట్లో మంచి పదవులు రావాలని కోరుకుంటూ ఉన్నాం. ఎమ్మెల్యే అంటే అందరికీ ఎమ్మెల్యే ఆయన, మాకు కూడా ఎమ్మెల్యే. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అంటే మాకు కూడా ముఖ్యమంత్రి ఆయనే, కొత్త ఆయన ఏం రాడు మాకు. మీకే మీ ఎమ్మెల్యే అన్నట్టు మీరు మాట్లాడుతున్నారు, మాకు కూడా ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారు.
పిచ్చి పిచ్చి ప్రేలాపనలు మాట్లాడమాకండి, కావలిలో గొడవలు పెట్టమాకండి.
ఆ వ్యక్తులు ఎటుంటున్నారు, ఎటు పోతున్నారు, ఎటు డైవర్షన్ చేస్తారు కావలి పట్టణ ప్రజలు మొత్తాన్ని తెలుసు, కావలి నియోజకవర్గ ప్రజలు మొత్తాన్ని తెలుసు. కానీ నేను ఇప్పకూడదు, ఎందుకంటే దీక్షలో ఉన్నా, ఇంతకు మించి ఎక్కువ మాట్లాడి దయచేసి ఆకాశం.
మీకు పదవులు వస్తే సంపాదించుకోండి, ఏ మాటలంటే ఆ మాటలు మాట్లాడటం కాదు. ఒక నేను కూడా ఎస్సీ నేను కూడా మాట్లాడేది కాదు. అది మాట్లాడేటప్పుడు మనం నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడాలా. ఇలాంటి మాటలు మాట్లాడుకుంటుంటే దాన్ని పెంచుకుంటూ పోవాల్సి వస్తుంది.